చాలామందికి అసలు ఇనీషియల్గా స్ట్రెస్ ఉందనే వాళ్ళకి తెలియదు.
ఓకే.
నేను ఒత్తిడికి లోనవుతున్నాననేది చాలామంది తెలియదు. సో వాళ్ళ వర్కింగ్ కెపాసిటీ అంటే ఒక 100% వాళ్ళ ఎఫిషియన్సీ ఇవ్వాల్సింది వాళ్ళు 70-80% ఇస్తూ ఉంటారు. ఇంకొకటి, వాళ్ళు చేసే పనిని ఎంజాయ్ చేయలేరు, భారంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏదో చెయ్యాలి కదా అన్నట్టు చేస్తారు కానీ దాన్ని ఎంజాయ్ చేయరు. సో ఒత్తిడి ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటుంది అనమాట. వాళ్ళ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది. 100% ఇవ్వాల్సిన వాళ్ళు 60 to 70% ఇస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు స్ట్రెస్ ఎప్పుడు ఉండదంటే దాన్ని ఎంజాయ్ చేస్తూ చేస్తే దాన్ని ఒత్తిడి ఉండదు వాళ్ళకి. సో దాన్ని భారంగా ఫీల్ అవుతున్నప్పుడు ఒత్తిడికి లోనవుతారు. అది ఈ రంగం ఆ రంగం అని కదండి, స్టూడెంట్స్కి ఒత్తిడి ఉంటుంది, జాబ్ చేసే వాళ్ళకి ఒత్తిడి ఉంటుంది, సరేనా? ఈ రంగం ఆ రంగం అని కాదు అన్ని. ఇది తొలి దశలో ఉన్నప్పుడు కేవలం కొన్ని సలహాలు, సూచనలు లేకపోతే బేసిక్ కౌన్సిలింగ్ సరిపోతుంది. ఇది మధ్యస్థంలో కానీ తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఇండెఫినెట్గా వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచడం కోసం, వాళ్ళ ఫంక్షనాలిటీ అంటే వాళ్ళ వర్క్ని పెంచడం కోసం ఇండెఫినెట్గా కొంత మందులు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. కొంత ఇంప్రూవ్ అయినాక అప్పుడు కౌన్సిలింగ్ సెషన్స్ ద్వారా మనం క్రమేపీ మందులు తగ్గించుకుని దాన్ని స్టాప్ చేయొచ్చు.